హలో అండి, నేను మీషోలో స్టడ్స్ ear rings అయితే ఆర్డర్ పెట్టాను. ఇవి మీనాకారి డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చాయి. అసలు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు, ప్రైస్ అయితే అంత తక్కువ ప్రైస్ ఉందన్నమాట. Four colours అయితే వచ్చాయండి. ఇవి ఫోర్ సెట్ అనమాట. ఇదిగోండి నేను చూపిస్తున్నా కదా కలర్స్, ఇలా four colours వచ్చాయి. ఇవి కూడా అన్నిటికీ మ్యాచ్ అయ్యే కలర్స్ అన్నమాట. మనము కొన్ని కలర్స్ కొన్నిటి మీదకే వేసుకోవాల్సి వస్తుంది కదా. ఇవేమో ఏ శారీలో కానీ ఏ డ్రెస్లో కానీ కంపల్సరీ ఉండే ఉంటుందన్నమాట. అలా మిక్స్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది గ్రీన్ అండ్ పింక్, ఇదేమో పింక్ అండ్ వైట్ అన్నమాట. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్. ఎంత బాగుందండి బ్లాక్ అండ్ వైట్ అయితే. పింక్ అండ్ వైట్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి డార్క్ రామా గ్రీన్లో లైట్ సీ గ్రీన్ వచ్చిందనమాట. ఇదైతే డిఫరెంట్ కలర్ అండి. అసలు ఈ కలర్ దొరకడమే కష్టము. చాలా బాగున్నాయి. మీకు కనుక కావాలంటే లింక్ అని కామెంట్లో అడగండి.